అందరికీ నమస్కారం. Indian red cross society S P S R Nellore జిల్లా శాఖ పరిధిలో సుమారుగా పదమూడు ప్రాజెక్ట్స్ మనకి ఇక్కడ రన్ అవుతున్నాయి. అందులో ప్రధానంగా cancer hospital, blood bank, spastic centre, Gandhi ఆశ్రమం, జనరిక్ మెడికల్స్, వ్యాక్సినేషన్ సెంటర్, ఇలా వీటితో పాటుగా తలసేమియా డే కేర్ సెంటర్ని కూడా Indian red cross society Nellore జిల్లా శాఖ ఆధ్వర్యంలో నిర్వహణలో ఉంది. ఇది మీ అందరికీ తెలిసిందే, తలసేమియా అన్నది ఒక జెనెటిక్ ప్రాబ్లంతో ఉన్నటువంటి ఒక ఒక జబ్బు. ఇది పుట్టుకతోనే తలసేమియా ప్రాబ్లం ఉంటుంది. ఆ పిల్లలకి జీవితాంతం బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ చేస్తూనే ఉండాలి. అలా ఎవ్రీ మంత్ కూడా వాళ్ళకి ఆ బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ ప్రక్రియ మన indian red cross society Nellore లో వారందరికీ కూడా మనం ఉచితంగా చేస్తా ఉన్నాము. ఎవ్రీ మంత్ పిల్లలందరికీ కూడా, తలసేమియా పిల్లలందరికీ కూడా బ్లడ్ కాంపోనెంట్స్ ఇవ్వడం కానీ, బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ కానీ ప్రతిదీ కూడా మనము ఉచితంగా అందిస్తా ఉన్నాం. సుమారుగా నూట పది మంది తలసేమియా పిల్లలు మన దగ్గర రిజిస్టర్ అయి ఉన్నారు. అయితే వీళ్ళకి ఈ బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ ఎంత చేసినప్పటికీ కూడా వాళ్ళ లైఫ్ స్పాన్ ట్వంటీ ఇయర్స్ కంటే దాటే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఎవ్రీ టైం బ్లడ్ ఇస్తా ఉన్నందువల్ల వాళ్ళకి కాంప్లికేషన్స్ అన్నీ వస్తాయి. సో కాబట్టి వీళ్ళకి పర్మనెంట్ క్యూర్ అంటే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేయగలిగితేనే వీరికి మళ్ళా ఇంకొక జన్మ అన్నది మామూలు బిడ్డ కాగలరు. ఇది చేయాలన్నప్పుడు హెచ్ఎల్ఏ మ్యాపింగ్ టెస్ట్ ద్వారా వారికి ఆ బోన్ మ్యారో డొనేషన్ ఎవరు ఇవ్వాలి, అది మ్యాచ్ అవుతుందా లేదా అన్నది చూసుకొని దాని తర్వాత ఈ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ ని చేయాల్సి వస్తుంది. సో దీనికి సంబంధించి లాస్ట్ ఇయర్ మనము హెచ్ఎల్ఏ మ్యాపింగ్ టెస్ట్ ఇక్కడే మనము చాలా మంది పిల్లలకి వాళ్ళ తల్లిదండ్రులకి అందరికీ కూడా చేయడం జరిగింది. అక్కడ మనకి ఎవరెవరైతే డోనర్స్ మనకి మ్యాచ్ అయినారో వారికి వారి పేరెంట్స్ అంగీకారం మీదట వాళ్ళు ఎవరైతే కోరుకున్నారో వారందరికీ కూడా ఈ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్స్ చేయడానికి రెడ్ క్రాస్ ముందుకు రావడం కూడా జరిగింది. అయితే ఇది చాలా ఎక్స్పెన్సివ్, అంటే నియర్లీ యావరేజ్ థర్టీ ఫైవ్ ల్యాక్స్ వరకు కూడా ఈ ఒక్కొక్క ప్రాసెస్కి జరిగే అవకాశం ఉంది యావరేజ్న. కొంతమందికి కొంత ఎక్కువ అవుతుంది, కొంతమందికి కొంత తక్కువ కూడా అవుతుంది. అదేవిధంగా ఒక మంచి ఇన్స్టిట్యూషన్స్లో ఈ దీన్ని చేయాలనుకున్నప్పుడు చెన్నై, బెంగళూరులో దీనికి సంబంధించి మేజర్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. అక్కడ మనము వీరందరికీ కూడా ఉచితంగా ఈ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్స్ని కొంతమంది ఇంత ఫ్రెండ్స్, రిలేషన్స్, ఈ వెల్ విషర్స్ ద్వారా ఎవరైతే కొంత మంచి మనసు కలిగినటువంటి వారి యొక్క ప్రోత్సాహంతో ఈ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్స్ ని ఉచితంగా చేయాలని రెడ్ క్రాస్ నిర్ణయించి ఇప్పటికే కొంతమంది పిల్లలకి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్స్ చేయించడం, అందులో భాగంగా six children almost six మంత్స్కి పైగా ఈ ప్రొసీజర్ అంతా జరుగుతుంది. ఇప్పుడు వారందరూ కూడా ఒక మళ్ళా మరో జన్మని పొందడం కూడా జరిగింది. వారికి ఇక మీద ఈ బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ అవసరం ఉండదు. మామూలు బేబీ లాగా ఇక వారు వాళ్ళ జీవితాన్ని కొనసాగించే అవకాశం ఉంటుంది. ఇది ఒక పెద్ద అద్భుతమైనటువంటి ప్రక్రియ. అయితే ఈ రూపంగా నేను అందరికీ సమాజంలో ఉండే ప్రతి ఒక్కరికి కూడా ఒక రెండు విషయాల్ని నేను మీ దృష్టికి తీసుకొని వస్తాను. ప్రతి వ్యక్తిలో కూడా ఈ తలసేమియాకి సంబంధించి మనం మూడు రకాల క్లారిఫికేషన్స్, సపరేషన్స్ అనేది చేసుకోవచ్చు. ఒకటి, తలసేమియా ప్రాబ్లం కనుక ఉంటే అది మేజర్ అంటాం వాళ్ళని. ఈ తలసేమియా మేజర్ కనుక అయితే వాళ్ళకి చిన్నప్పుడే అది ట్రేస్ అవుట్ అవుతుంది. ఎవ్రీ మంత్ వాళ్ళకి బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ చేయాలా, వాళ్ళు రికవర్ కావాలంటే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలి. నెక్స్ట్ రెండవది క్యారియర్స్ అంటాం వీళ్ళని. అంటే వీళ్ళకి ఏం ప్రాబ్లం ఉండదు, అసలు సిమ్టమ్స్ ఏమి ఉండవు, వాళ్ళకి ఎలాంటి జబ్బుగా కూడా కనపడదు, కానీ వాళ్ళు క్యారియర్స్ గా ఉంటారు. క్యారియర్స్ అంటే వాళ్ళ బిడ్డలకి తలసేమియా వచ్చేదానికి అవకాశం ఉంటుంది, అటువంటి వాళ్ళని క్యారియర్స్ అంటారు. నెక్స్ట్ మూడోది నార్మల్ పర్సన్స్. సో తలసేమియా అయితే మనకి చిన్నప్పుడే ట్రేస్ అవుట్ అయిపోతుంది, వాళ్ళకి ఏదో transfusions or bone marrow transplantation చేయాలి. అలా కాకుండా ఈ క్యారియర్స్ ఉంటారు సమాజంలో, వన్ పర్సెంట్ క్యారియర్స్ ఉంటారు. ప్రతి వంద మందిలో కూడా ఒకరు క్యారియర్ ఉంటారు. వాళ్ళే డేంజర్ అన్నమాట. అంటే వాళ్ళకి ఏ సిమ్టమ్స్ ఉండవు, వాళ్ళకి జబ్బు ఎక్కడ కూడా కనపడదు, కానీ వాళ్ళ బిడ్డలకి తలసేమియా వచ్చేదానికి ప్రాబ్లం ఉంటుంది. సో ఈ దీన్ని మనము తలసేమియా రహిత సమాజాన్ని మనం నిర్మించుకోగలగాలి అంటే, అంటే భవిష్యత్తులో తలసేమియా ఎక్కడా కూడా ఉండకూడదు అని అంటే ఒక చిన్న పని కనుక అందరూ చేయగలిగితే తలసేమియా భవిష్యత్తులో ఎక్కడ లేకుండా మనం చూడగలం. అదేంటంటే పెళ్లికి ముందు గనక టెస్ట్ చేయించుకుంటే క్యారియర్ అయితే ఇంకొక క్యారియర్ని చేసుకోకుండా ఉంటే.